ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తెచ్చేది ఇచ్చేది కాంగ్రెస్ మాత్రమేనని ప్రజలు అటు దేశంలో ఇటు రాష్ట్రంలో తమ పార్టీని అధికారంలోకి తెచ్చిన వెంటనే రాహుల్ గాంధీ ప్రత్యేక హోదాపైనే తొలి సంతకం చేస్తామని హామీ ఇచ్చారని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, పీసీసీ సభ్యుడు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాలేపల్లి మురళీధర్ పేర్కొన్నారు. స్థానిక కృష్ణనగర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో బాలేపల్లితో పాటు పీసీసీ ప్రధాన కార్యదర్శులు ఆకుల భాగ్య సూర్యలక్ష్మి, ముల్లా మాధవ్ మాట్లాడారు. ప్రత్యేక హోదా సాధనకు పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో ఢిల్లీలో ఈ నెల 2వ తేదీన జరిగిన ధర్నా విజయవంతమైందని, రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారని తెలిపారు. 25 ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్న జగన్ 5 ఏళ్ల పాటు కేంద్రంలోని బీజేపీతో అంటకాగిన టీడీపీ ప్రత్యేక హోదా, విభజన చట్టంలోని హామీలపై ప్రజల్ని తీవ్రంగా మోసం చేశాయన్నారు. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అంటూ విమర్శించారు. బీజేపీ చంద్రబాబు ఆడిన డ్రామాలు ప్రజలు గ్రహించారని, ప్రత్యేక హోదాపై అలుపెరగని పోరాటం చేస్తున్న కాంగ్రెస్ ప్రయత్నాలు సఫలం అవుతాయన్నారు. ప్రత్యేక హోదా ఏపీకి సంజీవినిగా మారుతుందన్నారు. రాష్ట్రంలో అన్నాచెల్లెల వైరం నడుస్తోందని, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధనకు కృషి చేస్తున్న పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డికి ప్రజలు మద్దతుగా నిలవాలని కోరారు. ప్రజలు నిదానంగా ఆలోచించి తమకు మేలు చేసే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరారు. పీసీసీ సభ్యుడు చింతాడ వెంకటేశ్వరరావు, పార్టీ సీనియర్ నాయకులు చామర్తి లీలావతి, బత్తిన చంద్రరావు, ఇజ్జరౌతు విజయలక్ష్మి, సత్యనారాయణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
రీఆర్గనైజేషన్ యాక్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక చట్టాన్ని చేయటం జరిగింది. ఆ చట్టం ద్వారా విభజిత ఆంధ్రప్రదేశ్కి నష్టపోతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో నడపడానికి, బడ్జెట్ లోటుని పూడ్చటానికి, అట్లాగే సుసంపన్నమైనటువంటి హైదరాబాదు తెలంగాణకి వెళ్ళిపోవటం వల్ల ఈ రాష్ట్ర అభివృద్ధికి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలని, అలాగే 5 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి కార్యక్రమాలు కేటాయింపులు రాష్ట్రానికి చేయాలని, అట్లాగే పోలవరం కేంద్రమే నిర్మించి ఇచ్చేటట్టు, దుగ్గరాజు పట్నం సీపోర్టు నిర్మాణం చేయుటకు, కడప ఉక్కు కర్మాగారాన్ని నిర్మించుటకు, అలాగే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 4 జిల్లాలకు కూడా బుందేల్ఖండ్ తీర్మానాలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో పెట్టి పాస్ చేయటం జరిగింది. సీపోర్టు దుగ్గరాజపట్నంలో వాడరే వస్తే అనేక మంది ఉపాధి కల్పన జరుగుతూ ఉంది. స్పెషల్ స్టేటస్ వల్ల అనేక పరిశ్రమలు అంటే రాయితీలు రావటం వల్ల రాష్ట్రంలో అనేక పరిశ్రమలు రావటమే కాకుండా సాఫ్ట్వేర్ అభివృద్ధి చెంది అన్ఎంప్లాయ్మెంట్ తగ్గి రాష్ట్రం యొక్క జీడిపి పెరుగుతుంది.
దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు పార్లమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి, విభజిత ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయాలని ఈ తీర్మానాలు చేయటం జరిగింది. బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తూ స్పెషల్ స్టేటస్ ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం 5 సంవత్సరాల స్పెషల్ స్టేటస్ ఇస్తానంటే కాదు 10 సంవత్సరాలు కావాలి అని అడిగిన ఆ నాయకులు తీరా వారు అధికారంలోకి వచ్చే నాటికి ఈ ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇవ్వాల. 2014లో వచ్చినటువంటి టీడీపీ కానీ, 2019లో వచ్చినటువంటి వైసీపీ కానీ వారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా గురించి ఏమాత్రము పట్టించుకోలేదు. ఇవాళ బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. మరి ప్రాంతీయ పార్టీలు ఏం చేస్తాయి? 25 మంది ఎంపీలు ఇవ్వండి, తలలు వచ్చి నేను ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తానన్నటువంటి పెద్ద మనిషి అనంతరం ఆయన యొక్క సొంత ఇబ్బందుల కారణంగా ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచాడు ఆయన. బీజేపీ ఉన్నంతకాలం కేంద్రంలో మనకి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాదు.
ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ అలుపెరగని పోరాటం, అనేక రకాలుగా ఉద్యమాలు చేస్తూ, మరి రఘువీర్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నీరు మట్టి అని కోటి సంతకాల సేకరణ, బ్యాలెట్ ద్వారా ఉద్యమాలు చేసి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆ కమిట్మెంట్ని చూపించుకుంటూ పోరాటం చేస్తుంటే రాజ్యసభలో కేవీపీ రామచంద్ర గారు ప్రతినిత్యం కూడా ఆయన ఒకసారి ప్రైవేట్ మెంబర్ బిల్ పెట్టడం జరిగింది. ప్రైవేట్ మెంబర్ బిల్ని యాక్సెప్ట్ చేయడమే కాకుండా మరి సోనియా గాంధీ గారు 3 లైన్ విప్ కూడా జారీ చేసింది. సభ్యులందరూ కూడా ఆ డిబేట్లో పార్టిసిపేట్ చేయండి, ఓటింగ్ పెడితే ఓటింగ్ కూడా మీకు ఉండాలని చెప్తే ఆ రోజు ప్రతిపక్షంలో వైసీపీ కానీ అట్లానే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎంపీలు కూడా బయటకు వచ్చేయడం జరిగింది. అది ఎంత పోరాటం చేశారంటే ప్రతిసారి ఆయన మెంబర్ ఉన్న రోజులు కూడా ప్రత్యేక హోదా కోసం నిరంతరం పోరాడేవారు, వీళ్ళెవ్వరూ మాట్లాడేవారు కాదు. అలాగే మీ కాంగ్రెస్ పార్టీ నిరంతరం ఫైట్ చేస్తుంది. ఇటీవల కాలంలో మరి రుద్రరాజు గారు వచ్చిన తర్వాత కూడా ప్రత్యేక హోదా కోసమే నిరంతరం ఆయన అడగడం, ప్రత్యేక హోదా వస్తేనే ఆంధ్ర రాష్ట్ర సంజీవని. ఎందుకంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల కన్నా ఆంధ్ర రాష్ట్రం వెనకబడిపోయింది. ఎందుకంటే ఆర్థికంగా అన్ని రకాలుగా వెనకబడిపోయింది.
2014లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మేరకి 5 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కేటగిరీ అంటే కాదు 10, 10 కాదు 15 సంవత్సరాలని అడిగిన టీడీపీ బీజేపీ నాయకుల యొక్క మాట మేరకు ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కేటగిరీ, ఏ రకమైన రాయితీలు కావాలన్నా మీరు అధికారంలో ఉన్న ఏ పార్టీ వచ్చినా అడిగినా కాంగ్రెస్ ముమ్ముక్కటిగా సపోర్ట్ చేస్తామని ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు చెప్పి బిల్ అనేది పాస్ చేసడం జరిగింది.
ఎప్పుడైతే 2014 ఎలక్షన్లో మేమే వస్తాం అధికారంలోకి, దీన్ని చట్టపరం చేసి మేము చేస్తామని చెప్పి ఓట్లు తీసుకుని అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వంలో వచ్చిన బీజేపీ ప్రభుత్వం కానీ, అభివృద్ధే నా శ్వాస, అభివృద్ధి చేయడమే నా పందా అని ఓట్లు తీసుకుని అధికారం వచ్చిన టీడీపీ ఆ రోజు దాన్ని ఓటు వరకు వాడారు, పక్కన పెట్టారు. షర్మిలారెడ్డి గారు ఆశయానికి ఆవిడే వారసురాలు. రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆయన కళని సాధకం చేయడానికి అనుకున్నారో దానికి ఆవిడే సరైన నాయకురాలుగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మింది కాబట్టి ఆవిడ కూడా మా పార్టీలో ఆవిడ యొక్క పార్టీ విలీనం చేసి వాళ్ళ నాన్నగారి యొక్క ఆశయాన్ని నెరవేర్చడానికి ముందడుగు వేస్తున్నారు. ఆవిడికి మద్దతుగా కూడా యావత్తు రాష్ట్రంలో అన్ని జిల్లాలో కూడా మేమందరం కూడా నిరసన కార్యక్రమం ఢిల్లీలో పెద్ద ఎత్తున చేశాం. ఈ